నందగిరిహిల్స్‌లోని పార్కు స్థలం ప్రహరీ కూల్చివేత ఘటన నేపథ్యంలో హైడ్రా అధికారులు క్రిమినల్ కేసు నమోదు చేయడంపై ఖైరతాబాద్‌ఎమ్మెల్యే దానం నాగేందర్ స్పందించారు. కొందరు అధికారులకు కొన్ని ఉద్యోగాలు ఇష్టం ఉండవు, అందుకే ఇలాంటి పనులు చేస్తే ఇంకా మంచి ఉద్యోగం ఇస్తారని ఇలాంటి కొన్ని ప్రయత్నాలు చేస్తుంటారు అని వ్యాఖ్యానించారు. అధికారులపై ప్రివిలేజ్ మోషన్ ఇస్తున్నానని ఇప్పటికే ముఖ్యమంత్రి కార్యాలయానికి వివరాలన్నీ పంపించినట్లు వివరించారు. వాస్తవాలు తెలుసుకోకుండా సుమోటోగా కేసు పెట్టారన్నారు. అనవసర రాజకీయానికి తెరలేపుతున్నారని, జీహెచ్ఎంసీ ఎన్నికల ముందు ఇలాంటి పనులు చేస్తే ప్రజల దగ్గరకు ఎలా వెళ్తామని ప్రశ్నించారు.
ఎందుకు వచ్చామని అడిగే అధికారం వాళ్ళకి లేదు. పోయినప్పుడు నేనేమన్నా చేసి, నేను ఉండి నేను ప్రోత్సహించి నేను వాళ్ళని ప్రొవోకేట్ చేస్తే తప్పకుండా నా మీద. నేను వార్నింగ్ ఇచ్చి వచ్చాను బస్తీ వాళ్ళకి, మీరు పొరపాటున కూడా చేయి పెట్టొద్దు, వాళ్ళకి అధికారం లేదు, మనం చెప్తాము, ఎక్కడ చెప్పాలో అక్కడ చెప్తామని చెప్పాను, రైట్ ఫోరంలో చెప్తానని చెప్పాను. ఆపిచ్చి నేనే వచ్చాను. ఇన్స్పెక్టర్ అక్కడ విట్నెస్ రికార్డ్ కూడా చేశారు వాళ్ళు కూడా. అవన్నీ తెలుసుకోకుండా సోమోటో కింద కేసు పెట్టారు. కాబట్టి ఇది వ్యక్తిగతంగా పోతున్నది ఇష్యూ కాబట్టి వ్యక్తిగతంగా ఎంత తీసుకున్నా పర్లేదు. ఇలాంటి ఆఫీసర్ చాలా చూశాను నేను. ఇంకా దీని ఎన్ని కాన్సిక్వెన్సెస్ ఏదున్నా ఎదురిచ్చేవాడిని నేను. గుండె ధైర్యంతో ఎమ్మెల్యే వచ్చినని ఎల్లయ్య గారు మల్లయ్య గారు గెలిపిస్తారా లేదు. ఇయర్ మార్క్ చేసి ఫౌండేషన్ వేసి కాలమ్స్ వేసాయి. ఆడ బిల్డింగ్స్ ఆల్రెడీ ఒక స్టేజ్కి వచ్చాయి. వచ్చిన తర్వాత బడ్జెట్ లేక అది ఆగింది. బడ్జెట్ లేక ఆగింది కాబట్టి బడ్జెట్ వస్తుంది. రేపు ముఖ్యమంత్రి గారు వచ్చి ఇంకా కూర్చొని కట్టిస్తున్నారు. వాళ్ళని ఏం ప్రోత్సహిస్తున్నారు? డిపార్ట్మెంట్తో చేయించండి. డిపార్ట్మెంట్తో చేయిస్తే నేను కూడా కూర్చుంటా ఆడ పోయి. ప్రైవేట్ వాడు ఎట్లా కూర్చొని కట్టిస్తాడు? వానికి ఏం అధికారం? అదే ల్యాండ్లో ఒక ఇద్దరు వ్యక్తులు దాని వెనకనే ల్యాండ్లో బాజాప్తా కంపౌండ్ వాళ్ళు వేసుకు.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.